Welcome to Prajadhwani News.
పాక హనుమంతు, గణేష్, పాక హనుమంతు విద్యార్థి దశలో ఆర్ఎస్యులో, మేము పీడిఎస్యులో పనిచేస్తూ ఉన్న సందర్భం, నాకు 1 ఇయర్ జూనియర్గా ఉండి విద్యార్థి సమస్యల మీద కానీ, ఏ సమస్యల మీద కానీ సందర్భం వచ్చినప్పుడు ఒక వామపక్ష భావాలు గల విద్యార్థి నాయకులుగా మేము కలిసి పనిచేసేవాళ్ళం. ఏచూరి సీను హత్య తర్వాత ఆ నిర్బంధాలను తట్టుకోలేక లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఎవరికి కూడా అందుబాటులో లేకపోయింది. కానీ ఒక కేంద్ర కార్యవర్గ సభ్యునిగా మావోయిస్ట్ పార్టీలో ఎదగటం చాలా సంతోషం. కానీ ఈ ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, బూటకపు ఎన్కౌంటర్లతోటి ప్రజా సమస్యల కొరకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు పోరాడుతున్న నాయకుణ్ణి హతమార్చడం అనేది పూర్తిగా ఒక ప్రజాస్వామికవాదిగా ఖండిస్తా ఉన్నాం. చాలా బాధాకరమైన విషయం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా కానీ తను నమ్మిన సిద్ధాంతం కొరకు, తుది శ్వాస వరకు పోరాడిన వ్యక్తి, తన సిద్ధాంతం ఎప్పటికైనా బతికే ఉంటుంది. ఎన్ని బూటకపు ఎన్కౌంటర్లు జరిగినా కానీ ఆ సిద్ధాంతం ఎప్పుడు కూడా బతికే ఉంటుందన్న ఒక ఆశయంతో తను కూడా తన ముందు తను వింటున్న ఎన్నో బూటక ఎన్కౌంటర్లను చూసి కూడా అదరక బెదరక తను లొంగిపోమని చెప్పినా కానీ లేదు, నేను నమ్మిన సిద్ధాంతం కొరకే నేను పనిచేస్తా అని తను ఒక దీక్షతోటి పనిచేసిన సందర్భంలో చివరకు తనను బూటకపు ఎన్కౌంటర్ చేసి నానా విధాలుగా చిత్రహింసలు చేసి పట్టుకొని నానా విధాలుగా చిత్రహింసలు చేసి ఒక ఎన్కౌంటర్ అనే పేరుతోటి బూటకపు ఎన్కౌంటర్ చేసినారు. ఇలా తను నమ్మిన సిద్ధాంతం కొరకు పోరాడిన వ్యక్తి, తన తుది శ్వాస ఉన్నంత వరకు పోరాడిన వ్యక్తి, తను ఏ బూటకపు ఎన్కౌంటర్ చేసినా తను అమరుడుగానే మిగులుతాడు. తను అందరి గుండెల్లో మిగిలిపోతాడు. తనకు మరణం అనేది లేదు. తను ఎప్పటికి కూడా ఒక అమరునిగా ఈ ప్రాంత ప్రజల గుండెల్లో కానీ, తను ఏ వర్గాల కొరకు పోరాడిండో ఆ వర్గాల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు అనేది ఇది వాస్తవం. ఈ ప్రభుత్వం ప్రజా సమస్యలకు పరిష్కారం తీసుకురావాలి కానీ ఇట్లా ఎన్కౌంటర్లు చేసినంత మాత్రాన ఏదో సాధిస్తామనేది ఇది పచ్చి అబద్ధం. ఇప్పటికి ఎంతో మందిని ఎన్కౌంటర్ చేసిన అయినా కానీ ఆ ఉద్యమం ఆగలేదు. వారి ఆశయము పక్క తొలగలేదు. నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకున్నట్టే ఉన్నారు. కాకపోతే ఇవాళ ఇక్కడికి వచ్చిన అశేష జనాన్ని బట్టి అర్థమైతేనే ఉన్నది, ప్రతి ఒక్కరి గుండెల్లో తను ఒక మరణం పొందలేదు, జీవించి ఉన్నాడు. పుట్టిన ప్రాణి గిట్టుతుంది అన్నట్టు, గిట్టిన ప్రాణి పుట్టుతుంది అన్నట్టు, తను గిట్టినా కానీ పుట్టి ఉంటాడు.